నమస్తే, welcome to OK TV. నా ముందు KilariManohar గారు ఉన్నారు. మాట్లాడదాం తెలంగాణ రాజకీయాల అంశం. సో అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిశాయి. ప్రతిపక్ష నేత లేకుండా మొట్టమొదటిసారి అనుకుంటా ప్రతిపక్ష పార్టీ అసెంబ్లీలో లేకుండా కంప్లీట్ గా వన్ సైడ్ అసెంబ్లీ నడిచింది. సో దాదాపు పదమూడు జీవోలు ఇచ్చినామంటూ అధికార పార్టీ చెప్తున్నమాట. సో దీని మీద మాట్లాడుతూనే kavitha గారి ఎమోషనల్, దీన్ని డ్రామా అనుకోవచ్చా లేకపోతే ఇంకోటా లేకపోతే ఇవన్నిటి గురించి కూడా అసలు kavitha గారి పార్టీ తెలంగాణలో ఎంతవరకు నెట్టుకొచ్చే ప్రయత్నం ఉంటుంది. ఎందుకంటే KCR గారు పది సంవత్సరాలు నీళ్లు నిధులు నియామకాలనే ఏదైతే ఎజెండాతో ఆయన మాట్లాడారో, సో ఇప్పుడు kavitha కూడా నీళ్లు నిధులు నియామకాలనే ఎజెండాతోనే నేను ప్రజల్లోకి వస్తున్నా అంటున్నారు. సో మళ్ళీ ఇదొక పాత చింతకాయ పచ్చడిలాగానే అవబోతుందా పార్టీకి సంబంధించి? ఎందుకంటే ముఖ్య నేతలు ఎవరు కూడా పార్టీలో చేరే పరిస్థితి లేదు. సో దీని గురించి అలాగే kavitha పార్టీ శాంటిటీ గురించి, సో తెలంగాణ రాజకీయాల గురించి మాట్లాడదాం. నమస్తే సార్,
నమస్తే అండి. OK TV ప్రజలు
ఎలా ఉన్నారు? ఓకేనా? ఎలా ఉంది కొత్త కొత్త ఇల్లు ఎలా అనిపిస్తుంది మీకు?
వెరీ గుడ్,
పర్లేదా?
it's nice. మా ఎమ్మెల్యే గారు డైనమిక్ ఎమ్మెల్యే naveen yadav గారు. First of all I congratulate naveen yadav గారు, హార్ట్ఫుల్లీ యంగ్ అండ్ డైనమిక్, ఒక యూత్ ఐకాన్ అయిపోయారు హైదరాబాద్ లో వాళ్ళు naveen yadav అంటే.
అంటే ఎందుకు అంత సడన్ డెసిజన్ ఏంటంటే బీజేపీ నుంచి సడన్ గా కాంగ్రెస్ లోకి?
అంటే కాలమాన పరిస్థితులు అలా మార్పు వచ్చేసినాయి. టోటల్ సిస్టంలో ఏంటంటే దీన్ని మేము పార్టీలోనే కన్నా కూడా వ్యక్తిగత సంబంధాలు. ఆ రోజు naveen yadav గారు ఇండిపెండెంట్ ఉన్నప్పుడు కానీ, naveen yadav గారి గురించి ఓవైసీ గారి దగ్గర కొట్లాడినప్పటి నుంచి కానీ, వారి కుటుంబం నేను మన బీజేపీ నుంచి నుంచుంటే irrespect of party Venkat Yadav గారు నా చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ ఉంటాం. ప్రతి విషయంలో నాకు ఆ రోజు ఆ రోజు ఆనాటి ఎమ్మెల్యే నా మీద రాజకీయం చేయాలని చూస్తే నాకు ఒక పెద్దన్నలాగా చిన్నశ్రీశ్వర గారు అండగా ఉండి నన్ను ప్రచారంలో ముందు నడిపించారు. కానీ ఆ కుటుంబంతో నాకున్నది. నెక్స్ట్ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క గెలిపే మా గెలుపు. వారితో కూడా మాకు చాలా చిరకాల పరిచయం ఉంది కాబట్టి అన్నిటికన్నా మా పెద్ద ఆయన తుమ్మల నాగేశ్వరరావు గారి మాట తీయలేక ఇటువంటి డెసిషన్ తీసుకున్నాను.
అంటే తుమ్మల నాగేశ్వరరావు గారైనా కీలకం అంటే మీరు జాయిన్ మీరు జాయిన్ అవడానికి.
అంటే నేను ఆ రోజు కార్పొరేటర్ అయినట్టే ఆయన పాత్ర పెద్ద పాత్ర. తుమ్మల నాగేశ్వరరావు గారు, నేను అది రోజు టీడీపీ కంచుకోట వెంగళరావు గెలిచానంటే తుమ్మల నాగేశ్వరరావు గారు, విజయరామారావు గారు వారి ముందుండి నన్ను నడిపించిన బాట. వాళ్ళే మొదలు ఒక నాకు ఒక దారి చూపించారు, ఇలా వెళ్తేనే మనం గెలవగలుగుతాం. ఆ రోజు తుమ్మల గారు అంత బిజీ టైంలో కూడా ఐదు బ్రేక్ఫాస్ట్ మీటింగ్లు నా దగ్గరికి వచ్చారు. అంటే అటువంటి నాయకుడి మాట నేను ఎదురు వెళ్తాం అనేది మనతో జరగని పని. రేవంత్ రెడ్డి గారు అన్నిటికన్నా శ్రీశైలం యాదవ్ గారు, చిన్న శ్రీశైలం యాదవ్ గారి కుటుంబంతో ఉన్న అనుబంధమే నాకు ప్రాధాన్యం.
కానీ అంటే ఇంకొక ఇంకొక సైడ్ కూడా కనపడతా ఉంది. అంటే ఏదైతే బీజేపీలో ఈ కిషన్ రెడ్డి గారి నాయకత్వం వల్ల కూడా కొంత లోపం ఉంది పార్టీలో, దాని వల్ల కూడా చాలా మంది బీజేపీకి దూరం అవుతున్నారు, అవ్వబోతున్నారు అనే అంశం కూడా నడుస్తా ఉంది.
లేదండి, కత్తులో అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క శైలి అండి. రేవంత్ రెడ్డి గారు వచ్చి ధోని స్టైల్, మా కిషన్ రెడ్డి గారిది Sunil Gavaskar style. Top grade కావచ్చు కావచ్చు వారు ఒక పందా. నేను కిషన్ రెడ్డి గారు విమర్శించే స్థాయి కూడా నాది కాదు. వారు నాకు సముచిత స్థానాలు అన్నీ ఇచ్చాడు. నేను అటువంటి వారితో బీధించిన పార్టీలో చెల్ల నా నా నేను ఇక్కడ ఉంటే చెల్లని రూపాయి అవుతున్నాను, ఇటు వస్తే చెల్లే రూపాయి అవుతానని వచ్చాను. అంతేగాని నేను కిషన్ రెడ్డి గారు ఏదో నాకు తప్పు తక్కువ చేశారు, లేకపోతే రేవంత్ రెడ్డి గారు ఎక్కువ చేస్తారని నేను ఏం మాట్లాడే ఉద్దేశం కాదు. ఆ రోజు యుద్ధం జరుగుతుంది టీఆర్ఎస్ కి కాంగ్రెస్ కి మాత్రమే. ఆ టైంలో నాకు మాకు తరతరాలుగా మాకు ఉన్న వైర్యం మగటి కుటుంబంతో కాబట్టి నేను naveen yadav నాకు సొంత తమ్ముళ్ళు అంటాడు కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీకి వచ్చాను. అంతేగాని కిషన్ రెడ్డి గారు వల్ల పార్టీ
అంటే బయట ప్రచారం అంటే ఇదే కదా, ముఖ్య నేతలు ఎంపీ ఎంపీలతో సహా చాలా మంది ఇప్పుడు కిషన్ రెడ్డి గారిని అంటే ఒప్పుకుంటారు.
కిషన్ రెడ్డి గారి పందా వేరండి. ఒక వారు ఏంటంటే ఒక ఆర్ఎస్ఎస్ నుంచి ఒక ఏబీవీపీ నుంచి అలా వచ్చారు. ఆ పార్టీలో ఏంటంటే ఒక సిస్టమాటిక్ ఉంటుంది. ఆయన రాజకీయ నాయకుడు అనే కన్నా కూడా ఒక స్వయం సేవకునే ఉంటాడు ఆయన. ఆయన డిఫరెంట్, ఆయన స్టైల్ is different. కానీ అదే పందాలు ఉంటారు. వాళ్ళు గెలిపోవటం లైట్ తీసుకుంటారు. వాళ్ళు గెలవాలనే ఒక పందెం కోడిలాగా ఉండదు. వాళ్ళు వాళ్ళ వ్యవస్థలో వాళ్ళ యొక్క వ్యవస్థాకృత వ్యవస్థలోనే ఉంటారు. వాళ్ళు పార్టీ వాళ్ళ యొక్క సిద్ధాంతాలు వాళ్ళ యొక్క సిస్టమ్స్ లోనే ఉంటారు. దాంట్లో అతను హ్యాట్స్ ఆఫ్.
అంటే మీ బీజేపీ ఎంపీ అంటే మీ అంటున్నా సరే మాజీ బీజేపీ ఎంపీలకు సంబంధించి బీజేపీ ఎంపీల పరిస్థితి ఇప్పుడు ఆల్రెడీ మోడీ గారు కూడా క్లాస్ పీకారు, రకరకాల వార్తలు వస్తా ఉన్నాయి. మీకేమనిపిస్తుంది ఇక్కడ బీజేపీ వైఖరి? అంటే మీరు బయటకు వచ్చారు కదా, ఇప్పుడు చెప్పొచ్చు కదా ఓపెన్ గా, ఇబ్బంది అయితే ఏం లేదు కదా.
అంటే నాకు మొదటి నుంచి కూడా ఇప్పుడు ఎవరైనా నెగిటివ్ మాట్లాడితే నాకు ఇష్టం ఉండదు. ఇంకా బీజేపీ అంటే వాళ్ళు గెలవటం కన్నా కూడా పార్టీని నిర్మించటంలో ఉంది. ఈ పార్టీ నిర్మించి నిర్మించి టూ థౌజండ్ ఫిఫ్టీ వరకు వెళ్తారేమో అనుకుంటున్నాను నేను.
ఇంకా ఇప్పుడు అప్పట్లో కాదు
నిర్మించారు పార్టీని కన్స్ట్రక్టివ్ గా నిర్మించి నిర్మించి టూ థౌజండ్ ఫిఫ్టీలో ఎలక్షన్కి వస్తారేమో అనుకుంటున్నాను.
అంటే not a joke కదా, ఎనిమిది మంది ఎంపీలు తెలంగాణలో, ఎనిమిది మంది ఎంపీలు not a joke.
That is different. M P is a different. ఎంపీలకు వచ్చేసరికి అది చరిష్మా ఆఫ్ నరేంద్ర మోడీ గారు, అది డిఫరెంట్. యూత్ అంతా అట్రాక్ట్ అవుతారు, అది డిఫరెంట్ ఉంటుంది. ఇది లోకల్ బాడీలు, ఎమ్మెల్యేలు ఇవన్నీ డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడ స్థానిక నాయకత్వాన్ని చూస్తారు. ఆ స్థానిక నాయకత్వంలో పోటీ అయితే యాజ్ ఆన్ టుడే వరకు కాంగ్రెస్ కి టీఆర్ఎస్ కే ఉంటుంది.
అంటే బేసిక్గా బీజేపీ వాళ్ళు ఇంకా మేల్కోలేదంటారు నిద్రలోనే.
మేల్కో నిర్మిస్తారు, పార్టీ నిర్మిస్తున్నారు. అది నిర్మించడం టైం పడుతుంది. టూ థౌజండ్ ఫిఫ్టీ వరకు వాళ్ళు ఎలక్షన్
అంటే ఇటీవల అసెంబ్లీ సమావేశాలు చూస్తే నాకు తెలిసి ఎక్కడ కూడా బీజేపీ టర్న్ వస్తే కానీ ఎవరైనా బీజేపీ గురించి మాట్లాడితే తప్పితే వచ్చి లెగిసి మాట్లాడిన వాళ్ళు ఒక్కరు లేనట్టున్నారు కదా. ఏ అంశం మీద కూడా ఈ పదమూడు జీవాల్లో ఏ అంశం మీద కూడా బీజేపీ నుంచి కౌంటర్ రాలేదు కదా.
వస్తారు. ఇప్పుడు అది ఇప్పుడు యాక్చువల్ అయితే వాళ్ళ ఫైర్ బ్రాండ్సే ఉన్నారు, ఎందుకో అంత ఎఫెక్టివ్ అయితే లేరు. ఇప్పుడు వెంకటరమణారావు గారు అయితే జైంట్ జైంట్ కిల్లర్, ఇద్దరు సీఎంల మీద చేసిన వ్యక్తి, ఎలా కనపడతలేదు, ఎందుకు కనపడతలేదు, ఏందో అర్థం కావట్లేదు, ఎందుకు డమ్మీలు చేస్తారని అర్థం కావట్లేదు.
అవును.
ఎన్ని ఏం జరుగుతుందో అది వాళ్ళ ఇంటర్నల్.
ఒకనాటి పోరాట స్పిరిట్ అయితే ఈరోజు లేదు వాళ్ళ దగ్గర.
ఇప్పుడు KCR కూడా చాలా పెద్ద సవాల్ చేసి వెళ్ళింది కదా, గంటన్నర పాటు స్పీచ్ ఇచ్చి ఇక నేను ప్రజాక్షేత్రంలోకి రాబోతున్నా, ఇక ఇప్పటిదాకా ఇక నేను దిగకూడదని ఆలోచించినా కానీ ఇక మీద నేనే ప్రజాక్షేత్రంలోకి వస్తా అంటున్నాడు. ఇక మరి అసెంబ్లీలో కూడా కనపడలేదు, ఇక్కడ ఏ నిమిషాల పాటు వచ్చి వెళ్ళిన పరిస్థితి లేదు తప్పితే.
KCR గారు ఏంటంటే ఒక గొప్ప రాజకీయ నాయకుడు, ఎప్పుడు ప్రజల్ని తను అట్రాక్ట్ చేస్తాడు. ఈరోజు చూడండి, ఇంతమందిని ఎన్నో స్టేట్మెంట్లు ఇస్తున్నాం, KCR గారు ఒక స్టేట్మెంట్ అందరూ దాని గురించే మాట్లాడుతున్నారు.
అవును,
అతను దాంట్లో ఏమి ఉండదు, స్టేట్మెంటే ఉంటుంది. అతను ఒక ఒక గ్రామీణ భాషలో ప్రజలకు రీచ్ అయ్యే స్టేట్మెంట్ ఇస్తాడు అంతే. దాంట్లో సబ్జెక్ట్ ఉండదు, పర్సన్ ఉండదు, మాటలు పెట్టే విధానం ఉండదు. కానీ అతను స్టేట్మెంట్ చేయలేదు కదా, తోలు తీస్తా అన్నాడు, ఎవరు తోలు తీస్తా అన్నాడో అర్థం కాలేదు, వాళ్ళ కొడుకుతో కూతురుతో కూడా అర్థం కాలేదు.
అంటే మరి రేవంత్ రెడ్డి అనే ప్రచారమే అదే కదా, రేవంత్ రెడ్డి తోలు
అదే తోలు తీస్తా, ఎవరు తోలు తీస్తా అన్నాడో అసలు నుంచోటానికే కష్టంగా ఉంది పరిస్థితి. అంటే నేనేమంటాను, అతను అతను ఏంటంటే తన యొక్క మాటలతో మాంత్రికుడు అన్నమాట.
అంటే ఇప్పట్లో అంటే KCR బయటకు వచ్చి ఒకవేళ ప్రచారంలో చేసినా లేకపోతే ఒక సభ పెట్టి ఒక మీటింగ్ పెడితే మళ్ళీ బీఆర్ఎస్ గ్రాఫ్ పెరిగే పరిస్థితి ఉంటుందా? అంటే మీకు
ఈ రోజు ఒక రేవంత్ రెడ్డి మరో రాజశేఖర రెడ్డి గారు అయ్యారు. ఈ రోజు ఒక వాలి టైప్ రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి ముందు ఎవరు నుంచున్నా సగం బలం వచ్చేసినట్టే. ఒక రేవంత్ రెడ్డి యొక్క చాణక్య రాజకీయం ముందు, అతని పవర్ఫుల్ పాలిటిక్స్ ముందు, అతని యొక్క కమిట్మెంట్ ముందు ఏ ఒక్క వ్యక్తి నిలబడలేరు. అది KCR కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు.
ఎందుకు ఇప్పుడు కేటీఆర్ అంటున్నాడు కదా, మా నాన్న మొనగాడు మొగోడు, తెలంగాణ తెచ్చినోడు, నీకులా పనికి మాలోడు కాదని వ్యాఖ్యలు చేసిండు కేటీఆర్ డైరెక్ట్ గా రేవంత్ రెడ్డిని ఉద్దేశించి.
అంటే అవి చాలా తప్పుడు స్టేట్మెంట్ కేటీఆర్, అవులేగాడు అని తను తప్పుడు మాట్లాడింది. అదంటే ఫ్రస్ట్రేషన్, అంటే ఇమ్మెచ్యూర్, రాజకీయాల్లో పరిపక్వత లేని మాటలు అన్నమాట. ప్రతి ఒక్కరికి తెలుసు లోక్సభలో మనకి తెలంగాణ ఎలా వచ్చింది, దానికి సోనియా గాంధీ ఒక రాష్ట్రాన్ని మూల్యం చెల్లించుకున్నారు. వాళ్ళ వాళ్ళ పెద్దనే పట్టుకుని రాహుల్ గాంధీ ఆ మాట అన్నాడంటే మనం తెలంగాణలో ప్రతి ఒక్కరు తూని వస్తున్నారు కేటీఆర్ గారు. ఎందుకంటే ఆ రోజు ఆమె ఎంత కష్టపడి తెలంగాణ ఇచ్చింది, దానికి ఎంత
కానీ తెలంగాణ ఇచ్చిందని చెప్పట్లే వాళ్ళు, తెచ్చుకున్నా అంటారు. చావు నోట్లో తలపెట్టి మా నాన్న తెలంగాణ తెచ్చుకున్నాడు అంటున్నాడు తప్పితే ఎక్కడ కూడా సోనియా గాంధీ ఇచ్చిన మాట చెప్పట్లే కదా వాళ్ళు.
అది అదే కదా అలా వాళ్ళ యొక్క ఫ్యాషన్. అందుకే కదా జనం దగ్గర మూల్యం చెల్లించుకున్నారు వాళ్ళు. ఇప్పుడు ఎవరంటే చెబుతారు తెలంగాణ ఎవరు ఇచ్చారంటే కాంగ్రెస్ ఇచ్చింది. ఆ రోజు లోక్సభలో అయింది, లోక్సభలో ఎంత కష్టమైంది, పెప్పర్ స్ప్రేలు నానా గొడవైంది, మీ అందరూ తెలుసు. డోర్లు మూసారని ఉండేది అంతా. ఎంత ఆంధ్ర లాబింగ్ ఎంత స్ట్రాంగ్ ఉంటుందో తెలుసు మీకు. ఎన్నింటిని ఓవర్కమ్ చేసి ఆ రోజు మన వి హనుమంతరావు గారు, పెద్ద పెద్ద అందరూ అందరూ జానారెడ్డి గారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ సోనియా గాంధీ గారు ప్రెజర్ పెట్టి, రేవంత్ రెడ్డి గారు అందరూ పెట్టి కంపల్సరీ కావాలి కావాలి అని మనం తెలంగాణ కావాలని లోక్సభలో బిల్లు పాస్ చేస్తే తెలంగాణ వచ్చింది.
అది ఎలా ఉంటుందంటే ఒక క్రికెట్ మ్యాచ్ మొత్తం ఆడతారు, క్రెడిట్ ఎవరు పోతుంది అంటే లాస్ట్ బాల్ సిక్స్ కొట్టాడు పోయింది. ఈ మూడు వందల యాభై రెండు కొట్టాడు పోతాడు, ఆరు రెండుకే వస్తుంది క్రెడిట్.
ఇప్పుడు KCR సిక్స్ కొట్టింది లాస్ట్ లో.
ఏదో ఆ రోజు ఏదో ఆమరణ నిరాహార దీక్ష లేకపోతే ఏదో చేశారు, ఆ క్రెడిట్ అంతా ఆయన తీసుకున్నాడు. చేశారు, ఉద్యమాన్ని మనం కించపరిచే ఉద్దేశం లేదు. కానీ సోనియా గాంధీ చేసిన త్యాగం గొప్పది. ఒక పక్క బలంగా ఉన్న ఆంధ్రాలో పార్టీ చచ్చిపోతుందని తెలిసి కూడా తెలంగాణ ఇచ్చిన హామీ చాలా గొప్పది. ఆమె తెలంగాణ దేవత.
మరి రాహుల్ గాంధీని ఉరి తీయాలంటుంది కదా కేటీఆర్.
ఫ్రస్ట్రేషన్ చేతగాంతను. ఈరోజు తెలంగాణ పోతే నీ నాయన ముఖ్యమంత్రి అయ్యేవాడా, నువ్వు IT మంత్రి అయ్యేవాడువా, లేకపోతే నువ్వు ఇన్ని ఫోన్ ట్యాపింగ్ చేసేవాడువా? నేను ఫోన్ ట్యాపింగ్ చేసినందుకు రాహుల్ గాంధీ గారిని ఉరిదీయాలి, కూలేశ్వరం కట్టినందుకు వారిని ఉరిదీయాలి, నీ ఫార్ములా వన్ అన్ని డబ్బులు కాజేసినందుకు ఆయన ఉరిదీయాలి. నిద్ర లేస్తే స్కామ్లు, నిద్ర లేస్తే ఒక హైదరాబాద్ని మొత్తం డ్రగ్స్ భయం చేశాడు, దానికి కారణం కేటీఆర్ గారు. ఇవన్నీ కూడా దానికి ఉరిదీయాలి. మనం మాట్లాడే విధానం ఉండాలండి.
ఇప్పుడు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది మరి రాహుల్ గాంధీ అంటున్నాడు కదా.
హామీలు ఒక్కొక్కటి నెరవేర్చుకొస్తాం. ఆర్థిక వ్యవస్థని భ్రష్టు పట్టించారు.
ఇంకెన్నాళ్ళు అంటున్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు అడిగే క్వశ్చనే ఇంకెన్నాళ్ళు, రెండు సంవత్సరాలు మేము గడువు ఇచ్చిన.
వాళ్ళ లక్ష వాళ్ళ వాళ్ళ కూలేశ్వరం కూలేశ్వరంకి కట్టే ఇంట్రెస్ట్ ఎంతో మీకు తెలుసు.
KCR కూడా అదే అంటున్నారు, రెండు సంవత్సరాలు.
ఇప్పుడు ఉన్నప్పుడు ఫస్ట్ రాగానే వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం, ఇంకా వన్ ఆర్ టూనే ఉండే. భారతదేశంలో ఎవరైనా రైతులకు రుణమాఫీ చేశారంటే రెండు లక్షలు ఏ గవర్నమెంట్ అన్నా ఇంత కష్టంలో చేసిన ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రెండు లక్షల రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఉందా? పక్కన పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ చేసిందా, లేకపోతే ఇటు పక్కన మహారాష్ట్ర చేసిందా, లేకపోతే ఇటు పక్కన కర్ణాటక చేసిందా, లేకపోతే అన్నిటికన్నా సుభిక్షంగా గుజరాత్ చేసిందా? ఎంత క్రైసిస్ లో ఉన్నా రైతే రాజని నమ్మే నాయకులు గారు రేవంత్ రెడ్డి గారు రాగానే ఫస్ట్ చేసింది రైతు రుణమాఫీ. అదొక అద్భుతం. అది ఇరవై ఏడు వేల కోట్లు.
మరి ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఇంకా రైతు ఆత్మహత్యలు జరుగుతూనే ఉన్నాయి.
ఇంకా
ఇప్పుడు ఇంకా ఇప్పుడు రుణమాఫీ, ఇప్పుడు ఇప్పుడు ఒకటి రుణాల గురించి రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు.
that is different subject
రుణాలు కట్టలేక రుణమాఫీ కాక చాలా మంది ఇంకా చాలా మంది ఉన్నారు.
sir.
ఇప్పుడు మీ మంత్రులు, ఇప్పుడు కాంగ్రెస్ మంత్రులు కూడా ఒప్పుకున్నారు అన్నమాట, రుణమాఫీ పూర్తిగా అవ్వలేదు.
రుణమా నేనేమంటాను, ఈ ఆత్మహత్యలు అనేది ఒక ప్రక్రియ. ఇంతకు ముందు హండ్రెడ్ పర్సెంట్ జరిగితే మన రుణమాఫీ తోటి రైతు బంధు తోటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. కంప్లీట్ గా జరిగిపోయిందని మేము అనం. అది ఇప్పుడు ఏంటంటే అకాల వర్షాలు వస్తాయి, వడగళ్ళు పడతాయి, అటు పోతే రైతు అనేవాడు ఏంటంటే ఎందుకు డబ్బు కోసం చనిపోడు, తన కాయ కష్టం నేలపాలైందని చనిపోతాడు. ఎందుకంటే ఒక ఆత్మగౌరవంలో రైతు.
అంటే యూరియా కష్టాలు ఉన్నాయని మీరు నమ్ముతున్నారా
ఏమీ లేవు. ఒక అద్భుతమైన మనకి మనకున్న వ్యవసాయ శాఖ మంత్రి ఎవరికి లేరు.
సార్? ఎక్కడికక్కడ మీరు పేపర్ ఓపెన్ చేస్తే చాలు పెద్ద పెద్ద క్యూలే కనబడుతుంటాయి.
ఏమంటారంటే నేనేమంటానంటే మీరు యూట్యూబ్ లో మీడియాలు ఎక్కువైపోయారు.
ఇంకా మీరు యూరియా కష్టాలు లేదు, ఇప్పుడు పేపర్ పత్రికలోనే పడుతున్నాయి సార్, ఫ్రంట్ పేజీలో.
చిన్న సార్ మీరు తుమ్మల నాగేశ్వరరావు గారు ఉండగా ఎటువంటి కష్టం రాదు. ఎందుకంటే ఎల్లుండి వచ్చే కష్టాన్ని వాళ్ళు ఆలోచిస్తారు. ఆయన ఈ రోజు మీకు గ్రీన్ ఫీల్డ్ హైవే జరుగుతుందంటే కారణం ఎవరు? తుమ్మల నాగేశ్వరరావు వేసింది. ఆ రోజు ఆర్ఎన్పి ఎంత ఉంది, నేషనల్ హైవేస్ ఎంత ఉండే, ఆయన ఉండే ఆ రోజు ఎన్ని చేసుకొచ్చాడు కాబట్టి ఇవాళ హైదరాబాద్ లో జీ జీ అని పోతున్నాం మనం. దానికి కారణం తుమ్మల. అదే వ్యవసాయ శాఖ మంత్రిగా ఈ రోజు యూరియాకి యాప్ పెట్టిన మొట్టమొదటి నాయకుడు ఆయన, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో.
దాన్ని కూడా KCR విమర్శించారు కదా. ఇప్పుడు ఈ యాప్ ఎవరికి, ఇప్పుడు చదువు రానోడికి ఏం అర్థం అవుతుంది ఇది?
సార్ ఇవాళ ఈ ప్రతి ఊర్లో గురుగారు, ప్రతి ఊర్లో అందరూ IT పిల్లలు ఉన్నారు, అందరూ యుఎస్ లో ఉన్నారు, ప్రతి పల్లెటూరులో ఉన్నారు.
ఇప్పుడు
ఇవాళ వాట్సాప్ లో కాల్స్ మాట్లాడుతున్నారు, వీడియో కాల్స్ మాట్లాడుతున్నారు. ప్రతి ఊర్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు. యాప్ ఉందంటే యాప్ డబ్బులు కూడా యాప్ ద్వారా వస్తున్నాయి. ఇప్పుడు కొనుక్కున్న గిట్టుబాటు ధరలు కూడా ఇన్ని వచ్చేప్పుడు జంతు కాదు. వాళ్ళకి విమర్శించటమే ధ్యేయం. వాళ్ళకి రాజ్యాంగ విలువలు లేవు. అసెంబ్లీని గౌరవించరు, ముఖ్యమంత్రిని గౌరవించరు, శాసనసభను గౌరవించరు. వాళ్ళు ఏ విధంగా వాళ్ళ గురించి మాట్లాడతాం? వాళ్ళ గౌరవం ఉంటే అసెంబ్లీని వదిలేసి వెళ్తారని ఎవరన్నా?
సార్ మీ మైక్ ఇవ్వకపోవడమే అక్కడ ప్రధానంగా వాళ్ళు చూపిస్తున్న కారణం అదొకటే.
ఓన్లీ my ఓన్లీ మైకేనా?
మైక్ ఇవ్వట్లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డిని పొగడాలి అంటే మా వల్ల కాదంటున్నారు వాళ్ళు.
మంచి పాయింట్ చెప్పారు, మంచి పాయింట్ చెప్పారు. ఏంటంటే మైక్ కాదు, ఇంకా వాళ్ళు మేమే మంత్రులు అనుకుంటున్నారు. ఎప్పుడు మైక్ మా దగ్గరే ఉన్నారు. ప్రతిపక్ష ఎప్పుడైనా అధికార పక్షానికి ఆరు నిమిషాలు ఇస్తే ప్రతిపక్షానికి నాలుగు నిమిషాలు ఇస్తారు. అది కూడా ఏదైనా వాళ్ళ దౌర్భాగ్యులు వాళ్ళు. వీళ్ళు ఏంటంటే వాళ్ళ హరీష్ రావు గారికి ఏంటంటే ఇప్పుడు మొత్తం ఆయన చెప్పాడు సోది, అది చేసావు, ఇది చేసావు, ఇది చేసావు, మినిమం ఎనిమిది గంటలు ఏడు గంటలు మాట్లాడేవాడు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఒక ఎమ్మెల్యే అంటే ఆయన ఆయన డిప్యూటీ ఫ్లోర్ లో ఇప్పుడు ఇచ్చారు, డిప్యూటీ ఫ్లోర్ లో మొదటిదాకా కూడా అది లేదు. కాబట్టి మొత్తం నేనే మాట్లాడాలనుకుంటారు హరీష్ రావు గారు. అది నడవదు. ఇప్పుడు మీరు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు, మీరు అవకా మీరు దాన్ని డైజెస్ట్ చేసుకొని ఇంకొక ఇంకొక ఎనిమిది సంవత్సరాలు అక్కడే ఉండబోతున్నారు.
అంతేనా? ఎనిమిది సంవత్సరాలు అంటే మీరు మీరు రాసిరా బాగుంటుంది.
మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం అండి. ప్రజలు, తెలంగాణ ప్రజలు
రేవంత్ రెడ్డి సీటుకే కన్ఫర్మేషన్ లేదనే చర్చ జరుగుతుంది బయట.
ఇవన్నీ అంటే అంటే
ఇప్పుడు ఆయన ఆయన ఏ మంత్రి లేవగొడతారో తెలియదు అనే కాడికి ఇప్పుడు చర్చ బయట జరుగుతా జరుగుతా ఉంది.
ఎక్కడ అంటే ఇది ఎక్కడ జరుగుతుందంటే మా కేటీఆర్ గారు సోషల్ మీడియాలో జరుగుతుంటది. కేటీఆర్ గారు ట్విట్టర్ ట్విట్టర్ పులి కదా, ఈ సోషల్ మీడియా మేనేజ్మెంట్ లో is a wonderful guy. దాంట్లో ఈ చర్చని ఆయనే పెట్టిస్తాడు, ఆయనే జనంలో వదులుతాడు.
అంటే పర్మనెంటా రేవంత్ రెడ్డి?
థౌజండ్ పర్సెంట్
ఇంకెవరు లేరు.
ఇంకెవ్వరు లేరు.
మరి మిగతా వాళ్ళు చాలా మంది ఆశపడుతున్నారు కదా sir.
One one to ten Revanth Reddy అని తెలంగాణలో ఒకటి నుంచి పది రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి స్థానానికి ఒకటి నుంచి పది ఆయనే.
అంటే ముఖ్యమంత్రి స్థానంలోనే.
ఇది there is no other option. Next ముఖ్యమంత్రి కూడా ఆయనే.
మరి కింద మంత్రులు ఒప్పుకుంటారు, ఇప్పటికే కొట్టుకుంటుంటే.
ప్రజలు, మేము కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇంపార్టెన్స్ ఇస్తుంది. ప్రజలు ఎవరికి పట్ట, ప్రజలు ఎవరికి ఓటేస్తారు అంటే ఆటోమేటిక్ రేవంత్ రెడ్డి గారికి వేస్తారు.
తర్వాత ఆలోచిద్దాం.
అంటే మీకేమనిపిస్తుంది? పదమూడు జీవోలు వీళ్ళు రన్ చేసారు ఈ ఈ అసెంబ్లీ సెషన్ వరకు. అసెంబ్లీలో కనీసం ఎక్కడ కూడా ప్రతిపక్షం నుంచి ఎటువంటి అపోజ్ లేకుండా, కనీసం దాని మీద మాట కూడా లేకుండా, ప్రతిపక్షమే లేకుండా వన్ సైడ్ గా అసెంబ్లీ సెషన్ జరిగాయి ఐదు రోజుల పాటు.
భారతదేశాన్ని పన్నెండు సంవత్సరాల నుంచి రూల్ చేస్తుంది ఎవరు?
పన్నెండు పది సంవత్సరాలు కదా అంతే బీజేపీ.
భారతదేశాన్ని. అటువంటి బీజేపీ అసెంబ్లీలో ఉంది. తోకపార్టీ టీఆర్ఎస్ లేకపోతే ఏమైందండి? నేను చెప్పాను కదా వాళ్ళకి, వాళ్ళకి అసెంబ్లీ మీద గౌరవం లేదు, శాసనసభ మీద గౌరవం లేదు, ముఖ్యమంత్రి స్థానం మీద గౌరవం లేదు, స్పీకర్ గారి మీద గౌరవం లేదు. కాబట్టి వాళ్ళు ఉండా ఉండా ఒకటే, లేకపోయినా ఒకటే. వాళ్ళకి కావాల్సిన జీతాలు భత్యాలు అంతే. దానికోసం వస్తారు, వెళ్తారు సంతకాలు పెట్టి. అక్కడ బీజేపీ ఉంది, ప్రతిపక్ష బలమైన భారతదేశాన్ని శాసించే బీజేపీ ప్రతిపక్ష స్థానంలో ఉంది, ఎంఐఎం పార్టీ ఉంది, సిపిఐ ఉంది, సిపిఎం ఉంది. కాబట్టి లేదనేది పిచ్చి మాట అది. ఇక తెలంగాణ అంటేనే కలవకుంట్ల కుటుంబమా? కాదు కదా.
మరి ప్రధాన ప్రతిపక్ష పార్టీ అదే కదండి.
ప్రధాన అసలు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కనపడతలేదు కదా.
రాష్ట్ర రాష్ట్ర విషయానికి వచ్చేసరికి
రెండు సంవత్సరాల తర్వాత బయటకు వచ్చారు, ఇదిగో అదిగో పులి, ఇదిగో పులి వచ్చారు గాయపు.
వచ్చింది ఏడు నిమిషాలు ఈ ఏడు నిమిషాలు వచ్చింది కదా సార్. ఇప్పుడు ఇప్పుడు రెండు సంవత్సరాలు ఏడు నిమిషాలు, దాదాపు గతంలో ఒక ఐదు నిమిషాలు వచ్చినట్టున్నారు, ఇది ఒక ఏడు నిమిషాలు, ఏం మొత్తం కలుపుకునే వేసుకోవాలి మీరు కూడా.
ఆయన స్పెషల్ అపీరెన్స్ అంతే.
అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసారా KCR వస్తాడు ఈ అసెంబ్లీ సెషన్స్ కైనా ప్రెస్ మీట్ తర్వాత?
రావాలి, ఇప్పుడు రావాలని మేము కోరుకుంటాం. ఒక ప్రతిపక్ష నాయకుడు ప్రతి నిమిషం ప్రజల్లో ఉండాలి, మమ్మల్ని నిలదీయాలి, మేము చక్కటి పరిపాలన చేయాలి మేము కోరుకుంటున్నాం. మేము ఆయనకి ఇచ్చినంత గౌరవం ఇంకెవరికి ఇయ్యం.
కానీ మీ రేవంత్ రెడ్డి ఉరి తీయాలి ఈ రకరకాల వ్యాఖ్యలు ఇప్పుడు దాని మీద కూడా ఈ ఇప్పుడు కేటీఆర్ వ్యాఖ్యలకి దాని మీద కూడా ఒక బలం చేకూరుస్తా ఉంది కదా ఇప్పుడు ఆయన వ్యాఖ్యలు కూడా, రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఇప్పుడు కేటీఆర్ గారి వ్యాఖ్యలు మీరు చూసుంటారు, నిన్న వరంగల్లో మాట్లాడారు, చెప్పుతో కొట్టాలనిపిస్తుంది.
అవును.
ఒక రాహుల్ గాంధీని బట్టి అవలా గాడు అంటాడండి. రాహుల్ గాంధీని బట్టి ఆయన స్థాయి ఏంది, ఆయన ఏంది? ఆయన రేవంత్ రెడ్డి స్థాయికే పడ్డాడు కేటీఆర్. రాహుల్ గాంధీని మాట్లాడతారండి రాహుల్ గాంధీ గారిని? అదొకటి. వాళ్ళు ఏంది, వాళ్ళు వాళ్ళ వాళ్ళ కుటుంబాలు దేశం కోసం బతికారు, దేశం కోసం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి తండ్రిని అన్నాడు కాబట్టి నేను అంటున్నా అనేది కదా, ఆయన కూడా కంక్లూజన్ ఇవ్వాలి కదా.
అంటే రేవంత్ రెడ్డి గారు KCR గారు విమర్శించారు కాబట్టి ఆ ఫస్ట్ విషయంలో రాహుల్ గాంధీ గారిని తిట్టారంటారు, అంతే కదా.
ఆయన అదే చెప్తా ఉన్నాడు ఇప్పుడు, అది ఆయన కూడా అందుకే నిన్న ప్రెస్ మీట్ అదే కదా.
అంటే అంటే ఇప్పుడు ఇప్పుడు ఏంది, ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడిని పెడతాడు, నువ్వు ఓన్లీ ఎమ్మెల్యేవి, నువ్వేం పెట్టాలి? తిరిగి ముఖ్యమంత్రి పెట్టాలి, లేకపోతే మంత్రిని పెట్టాలి. నువ్వు ఎక్కడికి వెళ్తావు? రాహుల్ గాంధీ సార్ దగ్గరికి ఎట్లా వెళ్తావు?
అంటే మీ బేస్ ఢిల్లీ కదా.
అంటే అంటే నువ్వేంటంటే ఎప్పుడు పబ్లిక్ లో ఉండాలి, అట్రాక్షన్ కావాలి, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉండాలి, పబ్లిసిటీ కావాలి. ఏం తిడితే జనం ఐక్యత చేస్తారు, మెయిన్ పేజ్ పేపర్లో వస్తాడని చూసుకుంటాడు. That is the tactics of publicity of K T R గారు.
ఇప్పుడు ఈ నీటి వాటాల గురించి ఏమంటారు సార్ మీరు? ఇప్పుడు నలభై ఐదు టీఎంసీలు ముందు ఇస్తాం, తర్వాత ఇంకో నలభై ఐదు టీఎంసీలు. కానీ ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు చెప్పేది ఏంటంటే పక్క రాష్ట్రానికి నీళ్ళని తరలించడానికి ఇదంతా కుట్ర జరుగుతా ఉంది రెండు పార్టీలు కలిపి అంటున్నారు, టీడీపీ కాంగ్రెస్.
ఇప్పుడు ఏదున్నా పక్క రాష్ట్రం శత్రు రాష్ట్రం కాదు, అది కూడా మన తెలుగు రాష్ట్రం. ఏదైనా కూర్చుని మాట్లాడుకుందాం. ఇప్పుడు వాళ్ళు మనం గోదావరి ముందు మన దగ్గర పారిద్ది, మనకు కావాల్సిన కట్టుకుందాం, దాని తర్వాత కిందకి వెళ్తాం.
అవును అవును
ఒక ద్వేషాన్ని క్రియేట్ చేసి ప్రజల మధ్య దాన్ని ఎన్కాష్ చేసుకుని చచ్చిన టీఆర్ఎస్ పార్టీని మన బతికేయాలని చూస్తున్నాడు. అంత తప్పితే అక్కడికి ఏమీ లేదు. పదేళ్ళు నువ్వే ఉండవు, మేము వచ్చి రెండేళ్ళు అయింది. ఈ పదేళ్ళు నువ్వు ఏం చేయాలి చేసుకోవచ్చుగా. కూలేశ్వరం కట్టా గమ్మున అయిపోయా, డబ్బులు వచ్చినాయి, కమిషన్ వేసుకున్నావు. ఇప్పుడు గోదావరి ఎట్లా పారుతుంది ఎవడేం చెబుతాడు అయితే మన దగ్గర నుంచి ఆ దగ్గరికి వెళ్తుంది, వాళ్ళ దగ్గర మన దగ్గర రావట్లా. మనం ఎన్ని ప్రాజెక్టులు కట్టుకోవచ్చు.
ఇప్పుడు ఎవరు జగన్మోహన్ రెడ్డి కూడా ఏదో ఇచ్చినట్టున్నాడు కదా దీని మీద, మేము ఎప్పుడు మేము దీన్ని నీటి విషయంలో మేము కాదు, మేము ఇన్వాల్వ్ అవ్వలేదు, రెండు పార్టీలకి కలిపి కావాలని టీడీపీ ప్రభుత్వం చేస్తున్న కుట్ర, టీడీపీ కాంగ్రెస్ ఒకటే అంటున్నారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి అంటున్నారు డైరెక్ట్.
అది ఏంటంటే వాళ్ళు వాళ్ళ అస్తిత్వం కోసం మాట్లాడతారు. అక్కడ ఆల్రెడీ ఉంది కూటమి ప్రభుత్వం. దీన్ని ఏమంటే పార్టీల్లో చూస్తారు. అదే నాకు బాగా అనిపిస్తుంది. ఇది ఒక ప్రజల సమస్య, ఒక నీటి సమస్య. ప్రభుత్వాలు కూర్చొని మాట్లాడుకోవాలి. ఇప్పుడు నిజంగా మనకేం సమస్య ఉంది దాన్ని మనం సార్ట్అవుట్ చేసుకోవాలి. అక్కడ ముఖ్యమంత్రి ఆహ్వానిస్తున్నాడు, నాకు ఎటువంటి గొడవ లేదు, మీరు ఏం చెబితే ఫాలో అవుతారంటారు. మేము పోలవరంలో మీరు వదిలేసి నీళ్ళే కట్టుకుంటామని చెబుతున్నాడు ఆయన. సేమ్ ఇక్కడ కూడా అంతే. ఇక్కడ మన ప్రాజెక్టులు కట్టకుండా పదిహేను నిద్రపోయి ఇప్పుడు మేము స్టార్ట్ చేస్తాంటే దాని మీద ఇల్లు పెడుతున్నాం. ఎస్ఎల్బిసి కానీ అన్ని మేము చేసిందే కదా ప్రాజెక్టులు.
ఈ kavitha గారి విషయంలో అంటే మీ ఆలోచన ఏంటంటే లాస్ట్ స్పీచ్, చివరి స్పీచ్ అని ఆమె ఏదో ఎమోషనల్ గా మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేసింది. కాంగ్రెస్ వాళ్ళు కూడా దీన్ని వాడుకుంటున్నారు అనే కాడికి కూడా ఆమె మాట్లాడింది కదా.
ఇప్పుడు ఇప్పుడు అదే బాధ. ఒక ఆడకూతురు కన్ను తీర్చి పెట్టింది. ఇప్పుడు ఆమె సపోర్ట్ చేసామనుకోండి, కాంగ్రెస్ వాళ్ళు kavithaతో కుమ్మక్కాయ అంటారు. అంటే ఇక ఆడకు చేతనే అదే కదా. కానీ ఆడకూతురు కంటముట నీళ్ళు పెట్టకూడదు. మన తెలంగాణ కల్చర్ కాదు. ఆడకూతురు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. మన ఆడ మన ఇంటి ఆడకూతురు మంచిగా ఉంటేనే మన పార్టీ అయినా మన కుటుంబం అయినా మన తెలంగాణ అయినా సుభిక్షంగా ఉంటుంది. ఆమె పడ్డ ఆమె యొక్క పాయింట్స్ అన్ని చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఏం చెప్పింది ఆమెకి? మలి పెడతా తొలి పెడతా వాళ్ళకి తామరపత్రం ఇవ్వాలి.
అవును
ఏమైందని ఇస్తే ఎంతమంది ఉద్యమకారులు ఉన్నారు, ఇచ్చే వాళ్ళందరికీ బస్సుల్లో ట్రైన్లో ఫ్రీ అను.
అవును
వాళ్ళు ఉద్యమం చేశారండి, వాళ్ళ జీవితాలు అర్పించారు. What she saying right. ఉద్యమకారులు గౌరవించాలి. ఉద్యమ పార్టీ ఏం చెప్పుకుంటావు, పులితల్లో పెట్టి తెచ్చారంటావు, మరి ఉద్యమకారులు లెక్క చేయవు. అది బాధ అదే కదా. ఉద్యమకారులు మంచి జరగట్లేదు అంటున్నావు. దాని అంతా ఒక లిస్ట్ తయారు చేసి మళ్ళీ పెడితే తొలి తొల చేసి ఓ తామపత్రం ఇచ్చేసి కొంతమంది మంచి మంచి అవార్డులు ఇచ్చి తెలంగాణ రత్నాన్ని అవార్డులు ఇచ్చి చేయడంలో తప్పే ఉంది.
అంటే నమ్మే పరిస్థితి ఉంటుందా kavitha? ఎందుకంటే ఇప్పటి వరకు అదే కుటుంబంతో ఆమె కలిసి మెలిసి ఉండి ఇప్పుడు బయటకు వచ్చి అది లేదా అదే కుటుంబం అన్యాయం చేసింది ప్రజలకని ఆ మాట.
అది కాలవరనే వస్తుంది. కాకపోతే ఆమె యొక్క బాధ మట్టికి యాక్సెప్టబుల్. ప్రజలు ఎంతవరకు రిసీవ్ చేసుకుంటారని మనం చెప్పలేము. కానీ ఆమె ఎక్స్ప్రెస్ చేసిన మట్టికి ఆ లోటుపాట్లు బీఆర్ఎస్ లో ఉండే, ఆ లోటుపాట్లు అన్నీ ఉండే. అది చాలా క్లారిటీ కలిగింది.
అంటే
మన తెలంగాణలో నేషనల్ పార్టీ ఎందుకని చాలా క్లారిటీ కలిగింది.
అవును,
ఇవన్నీ ఏంటంటే వాపును బలపనుకున్న పరిస్థితి కేటీఆర్ గారు.
ఇప్పుడు ఆమె హరీష్ రావు, తర్వాత సంతోష్ రావు, జగదీశ్వర్ రెడ్డి వీళ్ళ ముగ్గురిని కలిపి వీళ్ళ వల్లే పార్టీ నాశనం అవుతా ఉంది, ఇంకా మా నాన్నకి అర్థం కావట్లేదు, ఆయనకి తెలియకుండానే జరుగుతున్నాయి అంటుంది. అది KCR కి తెలియకుండా జరిగేంత సీన్ ఉంటుందా టిఆర్ఎస్ విషయంలో?
ఇప్పుడు ఆయన KCR వృద్ధ సింహం, ఇక టైం పెట్టలేదు, ఫామ్ హౌస్ పరిమితమయ్యారు, రాలేరు. She may be right. ఆమె అంత గట్టిగా చదువుతుందంటే డెఫినెట్ గా జరగ ఉండొచ్చు ప్రాబ్లం. దాంట్లో మనం అనుమానించాల్సిన అవసరం లేదు. ఆమె వాళ్ళ పార్టీలో వీళ్ళు ముగ్గురు వస్తుందంటే డెఫినెట్ గా ఉండి ఉంటుంది.
అంటే kavitha వెనక కాంగ్రెస్ పార్టీ ఉందనే చర్చ ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు తీసుకుంటాం, బీఆర్ఎస్ వాళ్ళు అదే తీసుకుంటాం.
మనం చెప్పాం కదా, ఇప్పుడు మేము గట్టిగా మాట్లాడలేము కాదు అదే కదా. ఇప్పుడు మేము ఏమైనా గట్టిగా కవి సపోర్ట్ kavitha సపోర్ట్ చేసామనుకోండి, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉందంటారు.
ఏమో వెళ్ళొచ్చు అనేది ఇప్పుడు మీ మన రా మన మాల్రెడ్డి రంగారెడ్డి గారు కూడా అన్నారు, రావచ్చేమో kavitha కాంగ్రెస్ లో కానీ కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు.
అంటే అదే కాదు సార్, మన ప్రాంతీయ పార్టీలకు రోజులు లేవు, నేషనల్ పార్టీలోకి రావాలి. ముందు బీజేపీ కాంగ్రెస్, ఆమె బీజేపీ వాళ్ళే జైల్లో పెట్టించారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ రావాలి. ఆ విధంగా మా మల్రెడ్డి రంగారెడ్డి గారు అన్నారు. ఈ ఎపిసోడ్తో మాకు సంబంధం లేదు,
అంటే తీసుకుంటారా kavitha కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడుతుందా ఒకవేళ వస్తే?
మన నా స్థాయి కాదండి అది. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు ఆమె కూడా
అంటే మీ అంచనాలు, అంటే మీ అంచనాలు ఆమెకున్న శాంటిటీ, ఆయనకున్న ప్రజాదరణ.
ఆమె కూడా డెఫినెట్ గా ఆమె ఏమన్నారు, ఆమె నేను పార్టీ పెడతానంటున్నారు, ఆల్ the best. Party పెట్టి సర్వ్ అవ్వడం అంత ఈజీ కాదు, చాలా ఇవాళ ఖర్చుతో కూడిన పని, చాలా సమర్థతతో కూడిన పని, చాలా ఓపిక ఉండాలి. పక్క రాష్ట్రంలో చూసాం ఏమైనా చాలా పార్టీలు. కాబట్టి కాంగ్రెస్లోకి వస్తుందని నేను అనుకోను మేడం గారు. నేనైతే నా పర్సనల్ అయితే అనుకోను. She a fighter, ఒక ఆమె ఉద్యమకారుడు బిడ్డ, ఉద్యమకారురాలు, డెఫినెట్ గా ఫైట్ చేస్తుంది. All the best. దీంట్లో కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి హోప్స్ లేవు.
కానీ అంటే ఇప్పుడు కోదండరామ్ లాంటి వాళ్ళు పార్టీ పెట్టి దాన్ని షెడ్కి వెళ్ళిపోయిన పరిస్థితి. ఇప్పుడు చాలా పార్టీలు ఇప్పుడు టిఆర్పి అని చెప్పి మొన్న తీన్మార్ మల్లన్న పెట్టిన పార్టీ కూడా ఇప్పుడు ఏమైతుందో మనం చూసాం. కానీ ఇప్పుడు kavitha కొత్త పార్టీ అని ఇప్పుడు తెలంగాణలో ఒక కొత్త పార్టీ ఆవిర్భవించి మళ్ళీ దాన్ని తెలంగాణ ఉన్న పార్టీలకి ధీటుగా పనిచేయాలంటే కొంచెం టాస్కే కదా.
అంటే బీఆర్ఎస్ ఉండగా తన తెలంగాణ జాబ్కు సర్వ్ అవడం చాలా కష్టం.
బీఆర్ఎస్ ఉంది కదా,
ఇక్కడ వాక్యూమ్ అయితే లేదు. ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ ఉంది, ఓ పక్కన బీజేపీ ఉంది, ఓ పక్కన బీఆర్ఎస్ ఉంది.
బీఆర్ఎస్
కాంగ్రెస్ బలంగా ఉంది యాభై ఐదు పర్సెంట్ ఓట్ బ్యాంక్ తో. దీంట్లో కొంత ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ తో బీఆర్ఎస్ ఉంది, ఓ ఫిఫ్టీన్ ఎక్కడ ఓట్ షేర్ తీసుకోలేదు. కాబట్టి అది వృధా ప్రయత్నమే. కానీ ఒక ఆడకూతురు పెడుతుంటే మనం మనం ఆమె
అంటే జయలలితతో పోలుస్తున్నారు ఆమెని. జయలలిత సినారియో క్రియేట్ చేస్తుంది.
But no doubt అండి, she's a fighter, no doubt, she's she's a fighter అండి, నో డౌట్.
Equal to Jayalalithaa వెళ్తుందా? అంటే ఇంకోటి ఏంటంటే మాజీ ఎమ్మెల్యేలు కానీ
మమతా బెనర్జీ అనుకోవచ్చు, ఓ జయలలిత అనుకోవచ్చు, ఒక ఆడకూతురు బయట రావటం గొప్ప విషయం.
అంటే ఇంకోటి మాజీ ఎమ్మెల్యేలో ఎమ్మెల్సీలో లేకపోతే ప్రస్తుత ఎమ్మెల్సీలో వెళ్ళే పరిస్థితి లేదు ఆ పార్టీలోకి, కాబట్టి అంత శాంటిటీ వచ్చే పరిస్థితి లేదు ప్రజల్లో అనేది కూడా ఉంది.
అది థర్డ్ పార్టీకి అయితే వ్యాక్యూమ్ లేదు, చూడాలి దాన్ని మనం. వ్యాక్యూమ్ అయితే లేదు. ఎవరైనా ఒక ఆడకూతురు ప్రయత్నం చేస్తుంటే మనం డిప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరి ప్రయత్నం వాళ్ళది, ఎవరి లెక్క వాళ్ళది. కానీ ఈ రోజు రాజకీయాలు నడపడం అంటే ఆషామాషి కాదు. చాలా డబ్బుతో కూడిన పని, చాలా వ్యవస్థతో కూడిన పని, చాలా ప్రజాబలం ఉండాలి, చాలా మంది నాయకులు అట్రాక్ట్ చేయాలి. ఇవన్నీ ఎంతవరకు అవి సంధానిస్తుందో చూడాలి మనం.
రైట్. సో ఇది KilariManohar గారితో ఇంటర్వ్యూ. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి OK TV.